పసిఫిక్ మహాసముద్ర గర్భంలో భీకర tsunami రెప్పపాటులో తీర దేశాలను చిగురుటాకులా వణికించింది. Russia, Japan, అమెరికా దేశాల తీరాల్లోని పట్టణాలపై రాకాసి అలలు విరుచుకుపడ్డాయి. అదే సమయంలో Kichevskaya Sopra అగ్నిపర్వతం బద్దలై భారీ స్థాయిలో లావా విరజిమ్మింది. కాగా ఈ tsunami నేపథ్యంలో manga artist Ryo Tatsuki మరోసారి వార్తల్లోకొచ్చారు. 2011 నాటి సునామీతో పాటు తాజా విపత్తును కూడా ముందే ఆమె దాదాపుగా ఊహించడం చర్చనీయాంశంగా మారింది. ఇదే సమయంలో బల్గేరియాకు చెందిన కాలజ్ఞాని బాబా వాంగా కూడా గుర్తు చేసుకుంటున్నారు.
ఇటీవల పసిఫిక్ మహాసముద్ర గర్భంలో పుట్టిన ప్రళయ భీకర tsunami తీరదేశాలను చివురుటాకులా వణికించింది. Russia, Japan, అమెరికా దేశాల తీరాల్లోని పట్టణాలపై అలలు భీకరంగా విరుచుకుపడ్డాయి. Russia లోని తూర్పు కమ్చట్కా ద్వీపకల్పంలోని పెట్రోపావ్లోవ్స్క్ కమ్చాట్స్కీ నగర సమీపంలో 8.8 తీవ్రతతో భూకంపం సంభవించింది. కమ్చట్కాలోని కొన్ని ప్రాంతాల్లో 10 నుంచి 13 అడుగుల ఎత్తున అలలతో tsunami వచ్చినట్టు చెప్తున్నారు. పసిఫిక్ మహాసముద్ర గర్భంలో 21 కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రాన్ని గుర్తించామని అమెరికా జియోలాజికల్ సర్వే సంస్థ ప్రకటించింది. కమ్చట్కా పరిధిలో కొన్ని చోట్ల అలలు ఏకంగా 20 అడుగుల ఎత్తులో దూసుకొచ్చి తీరంలో పెను విలయం సృష్టించాయి. పసిఫిక్ సముద్రంలో 2011 తర్వాత ఇదే అత్యంత భారీ భూకంపమని నిపుణులు పేర్కొన్నారు. భూకంపం సంభవించినప్పుడే Russia లోని కమ్చట్కా పరిధిలోని Kichevskaya Sopra అగ్నిపర్వతం దాదాపు 600 ఏళ్ల తర్వాత తొలిసారిగా బద్దలైంది. ఉత్తరాంధ్రగోళంలోనే అతిపెద్ద అగ్నిపర్వతాల్లో ఒకటైన ఈ అగ్నిపర్వతం బద్దలవడంతో అందులోంచి భారీ స్థాయిలో లావా ఎగజిమ్మింది. పలు పేలుళ్లు సైతం వినిపించాయని Russia అకాడమీ ఆఫ్ సైన్సెస్లోని జియోఫిజికల్ విభాగం ప్రకటించింది. పలు దేశాల్లో ప్రకంపనలు తీవ్ర స్థాయిలో సంభవించినప్పటికీ ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. పసిఫిక్ మహాసముద్ర తీరంలో Russia మొదలు Japan, America, Hawaii, New Zealand, Chile, Colombia దాకా అన్ని దేశాలను tsunami ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. ఆయా దేశాల ప్రభుత్వాలు ఇచ్చిన tsunami హెచ్చరికలతో తీర ప్రాంతాల్లోని ప్రజలంతా ప్రాణభయంతో ఎత్తైన ప్రదేశాలు, బీచ్లకు దూరంగా ఉన్న పచ్చిక బయళ్లకు పరుగులు తీశారు. అమెరికాలోని హోనలూను సిటీలో జనం ఒక్కసారిగా కార్లతో వేరే చోట్లకు తరలిపోవడంతో రహదారులన్నీ ట్రాఫిక్తో స్తంభించిపోయాయి. హవాయిలో పలుచోట్ల tsunami సైరన్లు మోగించారు. చిలీ, సోలేమన్ దీవులు, అలస్కా, ఒరెగాన్, వాషింగ్టన్లోని కొన్ని ప్రాంతాలను కూడా tsunami తాకే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ అయ్యాయి. అటు Japan ను కూడా భూకంపం భయపెట్టేసింది. ప్రకంపనలు Japan తీరాలను తాకినా ఆ దేశంలోని అణు విద్యుత్ కేంద్రాలకు ఎలాంటి ప్రమాదం సంభవించలేదని అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ స్పష్టం చేసింది. సాధారణంగా భూకంపం తర్వాత వచ్చే ప్రకంపనల తీవ్రత అత్యల్పంగా ఉంటుంది. కానీ పెను భూకంపం ధాటికి ఆ తర్వాత వచ్చే ప్రకంపనలు సైతం 6.9 తీవ్రతతో విస్తరించడం గమనార్హం. tsunami తర్వాత పలు దేశాల బీచ్లు నిర్మానుష్యంగా మారాయి.
పసిఫిక్ మహాసముద్ర గర్భంలో సంభవించిన ఈ భారీ tsunami నేపథ్యంలో జపనీస్ బాబా వాంగా పేరిట ఫేమస్ అయిన manga artist Ryo టాట్సుకి మరోసారి వార్తల్లోకి వచ్చారు. 1999లో ఆమె the future ఐసా పేరిట కొన్ని manga చిత్రాల్ని వేశారు. 2011లో tsunami సంభవిస్తుందని పేర్కొన్నారు. అప్పట్లో ఈ విషయాన్ని ఎవరూ పట్టించుకోలేదు. టాట్సూకి కూడా ఆశించిన గుర్తింపు దక్కలేదు. అయితే ఆమె చెప్పినట్టే 2011లో tsunami జనాల్ని ముంచెత్తింది. అపార ప్రాణనష్టం సంభవించింది. ఆ తర్వాత 2021లో తన manga చిత్రాలతో ఆమె రెండో ఎడిషన్ విడుదల చేశారు. ఈసారి చిత్రాల్లో మరో ప్రకృతి విపత్తు గురించి పేర్కొన్నారు. 2025 జూలై 5న మరో tsunami తప్పదని అన్నారు టాట్సూకి. అయితే ఆమె చెప్పిన తేదీన కాకపోయినా మొత్తానికైతే ఘటన జరగనే జరిగింది. Japan తీరాన్ని జూలై 5న tsunami ముంచెత్తుతుందని చెప్పగా ఆ ఉత్పాతం జూలై 30న ముంచుకొచ్చింది. దాంతో manga పేరు సోషల్ మీడియాలో మరోసారి మారుమోగుతోంది. ఈ ఏడాది ఏప్రిల్లో Japan కు పర్యాటకులు రికార్డు స్థాయిలో పోటెత్తారు. ఏకంగా 3.9 మిలియన్ల మంది Japan ను సందర్శించారు. అయితే మే నెల నుంచి సీన్ తిరగబడింది. పర్యాటకుల రాక ఏకంగా 11% తగ్గింది. Japan లో tsunami సంభవిస్తుందని Ryo టాట్సుకి ముందుగానే కార్టూన్ రూపంలో జోస్యం చెప్పడం వైరల్గా మారిపోయింది. ఇది నిజమవుతుందన్న భయంతో పర్యాటకులు తమ ముందస్తు ప్లాన్లన్నీ రద్దు చేసుకుంటున్నారు. హోటల్ గదుల బుకింగ్, ఫ్లైట్ టికెట్లను క్యాన్సిల్ చేసుకున్నారు. manga కార్టూనే ఈ పరిస్థితికి కారణమని Japan లోని హోటళ్ల యజమానులు, టూరిస్ట్ ఆపరేటర్లు వాపోయారు. ఫిలిప్పైన్ సముద్రంలో భారీ విస్ఫోటనం జరగనుందని, సముద్రం ఉప్పొంగిపోబోతుందని, వరుస భూకంపాలు రావచ్చని Ryo టాట్సుకి చెప్పింది. 2011 tsunami కన్నా 3 రెట్లు ఎక్కువ ప్రళయం రావచ్చంటూ డ్రాయింగ్ వేసింది. అంతటి ఉత్పాతం జరగకపోయినా అదే నెలలో Japan ను tsunami వణికించింది. కాగా tsunami ఎప్పుడొచ్చేది శాస్త్రపరంగా కూడా అంచనా వేయటం సాధ్యం కాదని అంటున్నారు శాస్త్రవేత్తలు. కాబట్టి జోస్యాన్ని చూసి భయపడిపోవటం అర్థరహితమని అంటున్నారు. ఈ Ryo టాట్సుకి సరే, ఇంతకీ బాబా వాంగా ఎవరు? బాబా వాంగా బల్గేరియాకు చెందిన ఒక ప్రపంచ ప్రసిద్ధ కాలజ్ఞాని. చిన్నప్పుడు వచ్చిన ఓ భయంకర పెను తుఫానులో చిక్కుకుని కళ్ళు పోగొట్టుకున్న బాబా వాంగా దూరదృష్టితో భవిష్యత్తు పరిణామాలను వీక్షించారని చెప్తారు. ఆమె 1996లో తన 85వ ఏట చనిపోయారు బాబా వాంగా. ఈవిడ జోస్యాలు చాలా సందర్భాల్లో నిజమయ్యాయని అంటారు. భూమండలంపై వచ్చే పెను వాతావరణ మార్పుల గురించి కూడా ఆమె 60 ఏళ్ల క్రితమే ఊహించారు. ధ్రువ ప్రాంతాల్లో మంచుకొండలు కరిగిపోతాయని, ఫలితంగా సముద్ర మట్టాలు పెరిగిపోతాయని, వేడి ప్రాంతాలు చల్లగాను, చల్లటి ప్రాంతాలు వేడిగాను మారిపోతాయని, అగ్నిపర్వతాలు బుసలు కొడతాయని చెప్పింది. 2004 డిసెంబర్ 26వ తేదీన ఇండోనేషియా సుమిత్ర దీవులను కుదిపేసిన tsunami గురించి బాబా వాంగా ముందే చెప్పారని అంటారు.
అమెరికా 44వ అధ్యక్షుడిగా ఓ ఆఫ్రికన్ అమెరికన్ ఎన్నికవుతారని, ఆయనే అమెరికాకు ఆఖరి అధ్యక్షుడవుతారని కూడా బాబా వాంగా చెప్పారు. అయితే 44వ అధ్యక్షుడిగా బరాక్ ఒబామా ఎన్నికయ్యాడు. కానీ ఆయన తర్వాత 2017లో డొనాల్డ్ ట్రంప్ ఎన్నికయ్యారు. 2130 నాటికల్లా భూభాగంపై ఒక్క జీవి కూడా మిగలకుండా నశించిపోతుందని, అంతరిక్షవాసుల సహకారంతో సముద్ర గర్భంలో మానవులు జీవిస్తారని వాంగా అంచనా వేసింది. 3005 నాటికి అంగారక గ్రహంపై కూడా యుద్ధం జరుగుతుందని, 3797 నాటికి భూమండలమంతా నశించిపోతుందని, ఇప్పటికే భూమి మీద మిగిలిన మానవులు మరో సౌర వ్యవస్థలోకి వెళ్లిపోతారని కూడా ఆమె అంచనా వేసింది. బాబా వాంగా బతికున్నప్పుడు ఆమె చెప్పిన మాటలు నిజమవుతుండటంతో ధనవంతులు, వివిధ దేశాలకు చెందిన రాజకీయ నాయకులు ఆమె వద్దకు వెళ్లి తమ భవిష్యత్తు గురించి చెప్పించుకునేవారు.